అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా అనే అక్షరం లేదా లెటర్ ఎంతో మీ పేరు ప్రారంభమైన వారికి ఏ రాశి వస్తుంది, వారి స్వభావం ఎలా ఉండబోతుంది, వారి 2025 జ్యోతిష్యం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతుబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేసుకోండి. మీ పేరులో ఈ విధంగా ఉంటే మీ పేరులో మొదటి అక్షరం మా వస్తుంది. జ్యోతిష్యం ప్రకారం మా అక్షరంతో మొదలయ్యే పేర్లు ఎక్కువగా సింహరాశి చెందుతాయి. ఈ రాశి వారు సాహసవంతులు, ఆత్మవిశ్వాసం ఉన్నవారు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు అవుతారు. వీరు ఎక్కడికెళ్ళినా ఒక ప్రత్యేకమైన ఆకర్షణను చూపిస్తారు. వీరు కష్టపడితే ఏదైనా సాధించగలరు. 2025 జ్యోతిష్యం మొత్తం ఫలితాలు. ఉద్యోగం, కెరీర్. 2025లో ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు రావచ్చు. కొత్త జాబ్ ఛాన్స్ లేదా ఫారిన్ ట్రావెల్ అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకంగా ఆగస్టు నుండి నవంబర్ వరకు పని విషయంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారం, ఆర్థికం. వ్యాపారస్తులు అయితే 2025లో కొత్త భాగస్వామ్యాలు, కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. బంగారం, ప్రాపర్టీ సంబంధిత లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ, కుటుంబం. 2025 సంవత్సరం ప్రేమ సంబంధాల విషయంలో మధురంగా ఉంటుంది. పెళ్లి కాని వారు మంచి జోడీ పరిచయం కావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని సర్దుబాటు చేసుకుంటే ఆనందకరమైన సంవత్సరంగా మారుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా స్ట్రెస్ మరియు మానసిక ఒత్తిడి నుండి జాగ్రత్త వహించాలి. వీరికి 2025 సంవత్సరం సవాళ్లు, అవకాశాలు రెండూ కలిసే సంవత్సరం. కష్టపడితే గెలుస్తారు. ధైర్యంగా ముందుకు వెళ్తే విజయాలు ఖచ్చితంగా వారి వైపే వస్తాయి. ప్రేమ, కెరీర్, వ్యాపారం అన్నీ మంచి దిశగా ప్రయాణిస్తాయి. ఈ సంవత్సరం మీ జీవితాన్ని మలుపు తిప్పేలా మారబోతోంది. ఇది మా అనే అక్షరం కలిగిన వారి 2025 జ్యోతిష్యం. మీరు కూడా మీ స్నేహితులలో ఈ పేరు ఉన్న వారితో తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయడం మర్చిపోవద్దు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఇటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.